అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు నుంచి సామాన్య ప్రజలు వెళ్ళకూడదంట. సామాన్య ప్రజలు అలా ఎలా వెళ్ళిపోతారో? సెక్యూరిటీ లేదు సార్, రోడ్లన్నీ ఓపెన్ చేసేసారు సార్. మా సాక్షి anchor eshwar గారు ఈడేడు మామూలుగా లేదు. సాధారణ ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు నుంచి ఎలా వెళ్ళిపోతారో అన్నాడు ప్రశ్న. ఒకసారి ఆడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా వినండి. దిక్కుమాల రోజు చచ్చిపోతున్నాం మాట్లాడలేక గురించి.
నివాసం దగ్గర ఉన్నటువంటి చెక్ పోస్ట్ తీసేసి అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీని మొత్తం కూడా తొలగించేసి మూడంచెల భద్రతను కూడా తీసేసి రాక్షసానందం పొందుతున్నటువంటి వారి మనం చూసాం. ఆ దృశ్యాలు ఒకసారి చూద్దాం. ప్రస్తుతం jagan గారి
రాక్షసానందం ఏంటారు సుంట. ఒక ఎమ్మెల్యేకి, ఒక సాధారణ ఎమ్మెల్యేకి ఎంత సెక్యూరిటీ ఉండాలో అంతే ఉంటుంది. అంతకుమించి పెద్ద భారీగా తీసుకొచ్చి ఇచ్చారు. అక్కడ మూడొంతులు భద్రత తీసేశారు, రోడ్లు ఓపెన్ చేసేసారు. అంతకుమించి ఎక్కువ ఇస్తారా? ఒక ఎమ్మెల్యేకి ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ప్రతిపక్ష నేత కూడా కాదు జగన్మోహన్ రెడ్డి. ఇంకా వినిపిస్తున్నాను.
నివాసం దగ్గర ఎలాంటి పరిస్థితి ఉంది, భద్రతను తొలగించేసి ఏ రకంగా అక్కడికి మైకులు కెమెరాలు పట్టుకెళ్లి ఇన్ని రోజులు ఇక్కడ రహదారి లేకుండా చేశారంటూ ఏ రకంగా వెళ్ళొచ్చు, ఏ మార్గం గుండా jagan గారి ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చు, ఏ రకంగా ఏ ఏ మార్గాలు గుండా వెళితే ఆ ఇంటిపై దాడి చేయొచ్చు అన్నట్టుగా ఒక మాక్ డ్రిల్ చేసి చూపించారు కదా. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి దృశ్యాలు చూపిస్తాను, ముందుగా చూడండి.
అసలు ఎవడన్నా మాట అన్నాడరా? నిన్ను లోఫర్ నా కొడుకు అనేది. అందుకే ఎవరైనా మేము సెక్యూరిటీ తీసేసాము, రోడ్లు ఓపెన్ చేసాము, జగన్మోహన్ రెడ్డి ఇంటిపైకి దాడికి వెళ్ళండి అని ఎవరన్నా ఒక్క మాట అన్నారా? మీరు జోగి రమేష్ని పంపించేశారు కదా, చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి జోగి రమేష్ని పంపించారు, గుర్తుందా? అలాగే ఏ tdp నాయకుడైనా కానీ రోడ్లు ఓపెన్ చేసిన తర్వాత, సెక్యూరిటీ తీసేసిన తర్వాత ఏ ఒక్క నాయకుడైనా కానీ జగన్మోహన్ రెడ్డి ఇంటిపైకి వెళ్ళాడా? లేదా. అక్కడ తిరిగేదంతా సామాన్య ప్రజలు. మీరు ఒక ప్రచారం చేసుకొచ్చేస్తున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పైన దాడి చేయాలనుకున్నారు. ఇంకా మాట్లాడుతాం చూడండి, ఇక్కడ చాలా వెరైటీ కామెడీగా ఉంటుంది.
ఆ తర్వాత ఆసక్తికరమైనటువంటి దృశ్యాలు, రాష్ట్ర ప్రజలందరూ నోరెళ్ల పెట్టే దృశ్యాలు కూడా కొన్ని నేను చూపిస్తాను. ప్లీజ్ ఒకసారి తాడేపల్లి దగ్గర jagan గారి నివాసం దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని చూపించండి. ఇది సార్, ఇప్పుడు మనం డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, అలా కార్ల మీద వెళ్ళిపోవచ్చు, అలా బైకుల మీద వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు.
ఇది వాళ్ళు కోరుకున్నది. అక్కడ మూడంచెల భద్రత
ఎందుకు వెళ్ళకూడదు? అవి ఎందుకు వెళ్ళకూడదు? ఎందులో గొప్ప జగన్మోహన్ రెడ్డి? అసలు ఎవడో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు గతంలో ముఖ్యమంత్రి, ఓకే. నా ఇంటి ముందు నుంచి ఎవడో వెళ్ళకూడదు, నా ఇంటి చుట్టుపక్కల ఎవడో ఉండకూడదు, మొత్తం అందరినీ ఖాళీ చేయించేసాడు. అక్కడ ఏకాగల్లాగా ఒక్కడే పెద్ద కంపౌండ్ కట్టేసుకున్నాడు. దానికి మళ్ళీ ఇనప కంచెలు వేసేసాడు చుట్టూను. ఎవరిని రాకుండా, ఆ రోడ్డు అంటే ఎవరో ప్రయాణించకుండా 5 ఏళ్ల పాటు సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు వాళ్ళకి విముక్తి దొరికింది, చక్కగా వెళ్ళొచ్చు, చక్కగా తిరుగుతారు. ఎందుకు తిరగకూడదు? ఎందుకు వెళ్ళకూడదు? ఏం జగన్మోహన్ రెడ్డి ఎందులో గొప్ప? సిగ్గు నీకు, సిగ్గుగా మాట్లాడడానికి సిగ్గు అనిపించట్లేదు నీకు?
తీసేశారు, చెక్ పోస్టులు తీసేశారు, ఎవరు అడ్డుకోరు, అక్కడ సెక్యూరిటీ ఉండదు, ఎటువంటి భద్రత ఉండదు, ఎవరికి వాడు వెళ్ళిపోవచ్చు, ఎవరికి వారు వెళ్ళిపోవచ్చు.
తీసే
ఇక్కడ ఎల్లో మీడియా కొన్ని కెమెరాలు పట్టుకుని వెళ్ళింది, రహదారులన్నీ చూపించింది. అంటే jagan గారి నివాసం పైన ఎట్లా దాడి చేయొచ్చు, ఏ మార్గాలు గుండా వెళితే ఆ ఇంటి పైన రాళ్లు వేయొచ్చు, ఎట్లా అసాంఘిక శక్తులకు మనం సమాచారం అందించవచ్చు,
అబ్బా
ఎట్లా ఒక మాక్ డ్రిల్ చేసి మరీ చూపించారు. ఇప్పుడు ప్రస్తుతం తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందున్నటువంటి దృశ్యాలు మీరు ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నారు. ఆయనకు భద్రత అవసరం లేదట, సెక్యూరిటీ అవసరం లేదట, చెక్ పోస్టులు అవసరం లేదట, ఆయన ఇంటి ముందు నుంచి అందరూ వెళ్ళిపోవచ్చట. అంటే
ఎందుకు వెళ్ళకూడదు? ఆయన ఇంటి ముందు నుంచి ఎందుకు వెళ్ళకూడదు? ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే ఇంటి ముందు నుంచి ప్రజలు ఎవరు వెళ్ళట్లేదా? వెళ్ళరా? సాధారణ ఎమ్మెల్యేకి ఉండాల్సిన సెక్యూరిటీ ఏదైతే ఉందో అదే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కొంప ముందు నుంచి ఎందుకు వెళ్ళకూడదు? చెప్పు నాకు, అది చెప్పు. ఎందులో ఎక్కువ జగన్మోహన్ రెడ్డి, ఎందులో ఎక్కువ అని అడుగుతున్నా. నువ్వు జర్నలిస్ట్వా బోకర్వా? నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? సెక్యూరిటీని తీసేశారంటే సాధారణ ఎమ్మెల్యేకి ఎంత సెక్యూరిటీ ఉండాలో అంతే ఉంటుంది. లేదంటే జగన్మోహన్ రెడ్డి గతంలో పెట్టేసుకున్నాడు కదా, ఏదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారికి బ్లాక్ కమాండోస్ ఉన్నారు కదా అని చెప్పేసి అని ఒక చట్టాన్ని చేసుకొచ్చేసి మనం కూడా తగిలిచ్చేసుకోలేదట ఇక్కడ. అది స్టేట్ పోలీసులు లేండి, అది వేరే విషయం. అది చేసామా? అవన్నీ ఇప్పుడు ఉండవు కదా, ఉండవు. సాధారణ ఎమ్మెల్యేకి ఉండాల్సిన సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అదే ఉంటుంది, ఆ భద్రతే ఉంటుంది. ప్రభుత్వం కల్పించేది అంతవరకే. నువ్వు ప్రైవేట్గా 30 మందిని పెట్టుకుంటావు, 50 మందిని పెట్టుకుంటావు, 100 మందిని పెట్టుకుంటావో అది మీ ఇష్టం, మీరు ఎట్టకైనా తగలాడండి. అంటే నువ్వు పెద్ద కొంప కట్టేసుకుని అక్కడ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ ఖాళీ చేయించేసి ఆ రోడ్డు అంటే ఎవరో ప్రయాణించకుండా బోర్డులు పెట్టేసి ఎక్కడెక్కడ రోడ్డు మొత్తం మూసేసి మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తున్నారా? అవునండి.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొన్నటి వరకు ఆ భద్రత అంతా అవసరం. ఒక్క రోజులో ముఖ్యమంత్రిగా దిగిపోయిన మరుసటి రోజు నుంచి అది అవసరం లేదు. అంటే ఆయన భద్రతకు ముప్పు ఉందనే కదా ఇంతకాలం అక్కడ చెక్ పోస్టులు పెట్టారు, ఇంతకాలం అక్కడ భద్రతా సిబ్బందిని పెట్టారు, ఇంతకాలం
ముప్పు ఉందని కాదు, ముప్పు ఉందని ఆయనకని అనేసుకొని ఒక భ్రమలోకి వెళ్ళిపోయి నన్ను ఎవడన్నా ఏహేస్తాడని చెప్పేసి అని ఒక భ్రమలోకి వెళ్ళిపోయి అంత పెద్ద పెద్ద సెక్యూరిటీని పెట్టుకున్నాడు. ఎవడో చెప్పింది ఏం కాదు, ఎవడు చెప్పేసి జగన్మోహన్ రెడ్డి థ్రెట్ ఉందని.
అక్కడ సెక్యూరిటీని మోహరించారు. అంటే ఒక రోజులో పదవి మారిపోతే ఆ ముప్పు ఉండదా? ముప్పు తొలగిపోదా? ఎందుకు అసాంఘిక శక్తులకు మీరు సమాచారం ఇచ్చేలా ఒక రకమైనటువంటి మాక్ డ్రిల్ అక్కడ చేశారు? రెండోది, అప్పటికప్పుడు ఎందుకు అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టులు తీసేశారు? ఎందుకు అప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీని తొలగించారు? ఎందుకు అప్పటికప్పుడు మూడంచెల భద్రత తీసేశారు? ఏం కుట్ర దాగి ఉంది దీని వెనుక?
చెప్పించు కొట్టాలి నిన్ను. కుట్ర లేదు బొక్క లేదు, ముఖ్యమంత్రి కాదు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అంత భద్రత అవసరం లేదు కాబట్టి సాధారణంగా ఎమ్మెల్యేకి ఉండాల్సిన సెక్యూరిటీ ఉంటే సరిపోద్ది కాబట్టి తీసేశారు. ఇప్పుడు అధికారంలో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎంతమందిని పెట్టుకున్నా ఎంత పెద్ద సెక్యూరిటీని పెంచుకున్నా రాష్ట్ర ఖజానా సొమ్మే కదా, జగన్మోహన్ రెడ్డి సొమ్మేం కాదు కదా, ఇచ్చుకుంటా వెళ్ళేవాడు. సెక్యూరిటీకి లోటే ఉండేది కాదు. ప్రభుత్వం మారింది, సాధారణ ఎమ్మెల్యే కూడా వందల వందల మందిని సెక్యూరిటీ ఇచ్చేస్తారా?
ఏ ఈశ్వర్ నాకు అర్థం కాకట్లా. ఏం అడుగుతున్నాడంటే వాళ్ళ ఇంటి ముందు జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు నుంచి సామాన్యుడు ఎలా వెళ్ళిపోతాడని అడుగుతున్నాడు. ఎందుకు వెళ్ళకూడదని అడుగుతున్నాం మేము. జగన్మోహన్ రెడ్డి ఎందులో ఎక్కువ? నీకు ఎక్కువైతే కావచ్చేమో, నీకు యజమాని కాబట్టి, నీకు ఓనర్ కాబట్టి నీకు ఎక్కువేమో. ఒక సాధారణ ఎమ్మెల్యే కదా. ఇప్పుడు ఎమ్మెల్యేని ఎమ్మెల్యేలాగే చూడాలి, ఎమ్మెల్యేలాగే చూస్తారు, అంతకంటే ఎక్కువ కూడా కాదు. పోనీ ప్రతిపక్ష నేత కూడా కాదు. పోనీ జగన్మోహన్ రెడ్డి కొంప ఎవరికి తెలియదు ఏంట్రా అంటే అదేం లేదే, అందరికీ తెలిసిందే కదా. మీరు వీడియోలు తీసి మార్కులు చూపిస్తున్నారు, అందరికీ తెలిసేలా చేస్తున్నారంటే ఎవరికి తెలియదు జగన్మోహన్ రెడ్డి కొంప అంటే? మీరు అనేసుకుంటే సరిపోద్దా? నేను ఒక కొంప కట్టేసుకున్నాను, ఎవరికి తెలదలే, రోడ్లన్నీ మూసినా నా కొంప ఇక్కడ ఉందని చెప్పేసి ఎవరికి తెలియదని చెప్పి అనుకుంటున్నారా? ఎవరికి తెలియదు. అంటే 5 ఏళ్ల కాలం పాటు ప్రజలు మీరు ఎన్ని ఇబ్బందులైనా పెట్టచ్చు, ప్రజలకి ఆ రహదారిని వినియోగంలోకి తీసుకొచ్చి బాబు ఈ రోడ్డు క్లోజ్ చేయడం కుదరదు, ఓపెన్ చేయండి, ఈ రోడ్డు అంటే ప్రజలు ప్రయాణించాలి, చాలా ఇబ్బందులు పడుతున్నారు అని అక్కడ ఉన్న సెక్యూరిటీ అంటే ప్రభుత్వం చూసుకుంటుంది, అది వేరే విషయం. అది ఆ రోడ్లు ఓపెన్ చేస్తే వీళ్ళకి బాధ, వీళ్ళకి ఏడుపు మాట. వీడు కూడా జర్నలిస్టే, ఈ కొద్దిగా ఈ ఉత్సాహం తగ్గించుకో, కొద్దిగా కొద్దిగా ఇది ఆపుకుంటే మంచిది. నీకు చాలా సందర్భాలు చెప్పాను, ప్రతిదానికి పులిమేసుకో మాకు, ఇంకేమీ లేదు. ఇంక పీతబుర్రలకి ఎంత వస్తే అంతే, ఏది వస్తే అంతే, ఓ పీతబుర్ర వేసుకుని తయారైపోతారు. ఇంక జగన్మోహన్ రెడ్డి మీద దాడికి ప్రయత్నిస్తున్నారు, గతంలో చేశారు, గతంలో కోడికత్తి అన్నారు, గులకరాయి అన్నారు. 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఏం పీకరు నాకు అర్థం కావట్లే. కోడికత్తి విషయంలో కోర్టుకు కూడా వెళ్ళా. ఒకవేళ నిజంగా మీ పాత్ర లేకపోతే కోర్టుకు వెళ్ళొచ్చు నువ్వు. ఎన్ఐఏ కోర్టు పిలిచినా సరే నువ్వు వెళ్ళలేదు కదా. ఇంకా వాటి గురించి మాట్లాడుకుంటే వీడియో మళ్ళీ ఇంకో 2-3 నిమిషాలు ఎక్స్ట్రా వెళ్ళాలా. ఇప్పటికే గోలెట్టేస్తున్నారు, నువ్వు అంత పెద్ద నిమిషాలు మాట్లాడు మాకురా బాబు అని.